శుభవందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క దైవ జనాంగమా, కొన్ని సంగతులు మనం చాలా విషయాలు నేర్చుకోవాల్సిన వారు ఉన్నాం. ఒకవేళ కింద కూర్చున్న వాళ్ళు కింద కూర్చొని, లేకపోతే కుర్చీలు ఖాళీగా ఉన్నాయి కూర్చొని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామందికి చాలా సంగతులు తెలియవు. ఏంటి తెలియదు, మాకెందుకు తెలియదు అని మీరు అనుకుంటున్నారేమో నాకు తెలియదు. నాకైతే చాలా విషయాలు బైబిల్లో తెలియదు, నిజంగా నాకు తెలియదు. కానీ తెలుసుకోవాలనే తపన, తెలుసుకోవాలనే తృష్ణ, పట్టుదల, నిరీక్షణ మనకుంటే ఖచ్చితంగా మనం తెలుసుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటో క్లాసులో పిల్లలు జాయిన్ చేసిన తర్వాత వాడు వెంటనే చదవమంటే చదవడు. చదువుతాడా? వాడికి అన్నీ నేర్పించాలి, దాన్ని అంతటిని ఎలాగా వాడు రాయాలి, అన్నీ చేస్తేనే కానీ వాడు అక్కాలు నేర్చుకునే కొంత టైము పడుతుంది. పరిశుద్ధ గ్రంథం కూడా అంతే. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో సర్వజనులు సర్వ సృష్టికి వెళ్ళి అపోస్తులు, లేకపోతే యేసుప్రభు శిష్యులు, యేసుప్రభు యొక్క మరణం గురించి కానీ, లేకపోతే అమ్మా మీరు వెళ్ళిపోవాలి, సిలువను గురించి కానీ చాలామంది సువార్తికులు, కాపరులు, ప్రవక్తలు, అపోస్తులు, ఉపదేశకులు యేసుప్రభు మరణం, యేసుప్రభు సిలువను గూర్చిన ప్రేమను గురించి చెప్పుకుంటూ వెళ్తారు. దేవుని స్తోత్రం. కానీ మనందరికీ తెలిసింది ఒకటే, యేసుప్రభు ప్రాణం పెట్టాడు నా కోసం, యేసుప్రభు ప్రాణం పెట్టాడు నా కోసం. ప్రాణానికి పెట్టే ముందు ఏం చేశాడు అన్నది ఎవరికి తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రాణం పెట్టే ముందు ఆయన ఏం చేశాడు, అసలు ఎందుకు వచ్చాడు, రావాల్సిన అవసరం ఎందుకు అన్న విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మనసు పెట్టి అవగాహనతో ముందుకెళ్ళాలని ఆలోచన లేదు. దేవుని ధర్మశాస్త్రం అని పేరు ఎందుకు వచ్చింది అనేది కూడా ఇప్పుడు మనకు తెలియదు. అసలు బైబిల్ అని పేరు ఎందుకు వచ్చిందో కూడా మనకు తెలియదు. బైబిల్ అనే పేరు ఇంగ్లీష్లో పెడితే తెలుగులోకి వచ్చేటప్పుడు పరిశుద్ధ గ్రంథము అనే పేరు ఎందుకు వచ్చిందో కూడా ఇప్పటికి మనకి తెలియదు. మనం నేర్చుకోకుండా ఏమీ చదవకుండా పరిశుద్ధ గ్రంథములో ఎన్ని గ్రంథాలు ఉన్నాయో కూడా తెలియదు. ఎవరికైనా తెలుసా? పాత నిబంధన, కొత్త నిబంధన ఎన్ని గ్రంథాలు ఉన్నాయో చెప్పగలుగుతామా? ఎందుకు చెప్పలేకపోతున్నాం? చదవలేదు కాబట్టి. 66 గ్రంథాలు ఉన్నాయి.
ఎన్ని? పాత నిబంధన 39, కొత్త నిబంధన 27. దేవుని స్తోత్రం. ఈ 66 గ్రంథాలని కూడా పరిశుద్ధ గ్రంథములో ఇడమర్చి ప్రవక్తలు చాలామంది, ఒక 40 మంది ప్రవక్తలు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రాశారు. పరిశుద్ధాత్మ దేవుడు వారితో రాయించారనే సంగతే మనకి తెలియదు. 40 మంది ప్రవక్తలు రాశారు, 4 కాండాల్లో రాశారు. దేవునికి స్తోత్రం. ఈ 66 గ్రంథాలు రాయటానికి వాళ్ళు పడ్డ ప్రయాసము కానీ, వాళ్ళు పడ్డ శ్రమ కానీ ఎక్కడున్నట్టు మనకి ఎవరికి తెలియదు. యావత్ ప్రపంచంలో ఒక భక్తుడు ఉన్నాడు. ఈ రోజు వరకు ప్రపంచంలో అయిందే పెద్ద సంఘం. హల్లెలూయా. పాల్ యంగ్ సో. హల్లెలూయా. ఆయన ప్రయాసము, ఆయన భారం ఎంత గొప్పగా ఉండేదంటే చాలా భారభరితమైన హృదయంతో, చాలా కష్టముతో, చాలా వేదనతో ప్రార్థన చేసేవాడు. ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద సంఘం ఆయనదే. హల్లెలూయా. 50 లక్షల పైగా సంఘం. దేవునికి స్తోత్రం. ఒక 10 మంది ఉండి ఆ 10 మంది కూడా ఐక్యత లేని సంఘాలు అని, సమాధానం లేని సంఘాలు, ప్రేమ లేని సంఘాలు అని, ఇంకొక 10 మందిని చేర్చుకోలేని మనసు లేని సంఘాలు అని. మన సంఘం గురించే కాదు, అన్ని చోట్ల అదే పరిస్థితి జరుగుతుంది. మరి ఒకే ప్రాంతంలో 50 లక్షలకు పైగా ఉన్నట్టు ఒకే ఒక సంఘం, ఒకే ఒక దైవజనుడు, ఆయన దగ్గర సేవకు శిశువులు లేరా? వేల మంది ఉన్నారు. ఆ వేల మందికి సంఘాలు లేవా? ఉన్నాయి. దాని అంతటి కారణం ఏంటో తెలుసా? ఐక్యత. దాని అంతటి కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు గూర్చిన అవగాహన. ఫస్ట్ ఆఫ్ ఆల్ యేసు ప్రభు ఎవరో నీకు తెలియాలి. ఆయన శక్తి ఏంటి, ఆయన బలం ఏంటి, ఆయన ప్రభావం ఏంటి, ఆయన సామర్థ్యత ఏంటి, ఆయన ఎందుకు వచ్చాడో మనకు తెలియాలి. మత్తయి సువార్తలో 1 నుంచి ఇంచుమించు 7 అధ్యాయాలు చదివితే 7 అధ్యాయాల్లో కూడా మానవులకు ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని రాసుకుంటూ వచ్చాడు. 7 అధ్యాయాల్లో కూడా అదే రాశాడు. నేను మన శుక్రవారం కూడా కొన్ని విషయాలు చెప్పాను. 7 అధ్యాయాలు కూడా అదే రాసుకొచ్చాడు. మనుషుడి యొక్క విధానాన్ని, మనుషుడు దారి తొలగిపోతే ఎలాంటి తీర్పులు వస్తాయి, మనుషుడు దేవునితో సహవాసం కలిగి ఎంత ధన్యకరమైన జీవితం, ఆ వ్యక్తి మన దేవుడిని ఎలా చూస్తాడు, దేవునితో ఎలా నడుస్తాడు, దేవునికి విరోధంగా వెళ్తే ఎలాంటి తీర్పులు పొందుకుంటాం, ఎలాంటి శిక్షకు అర్హులవుతాం, మనం ఏమైపోతాం అన్నది 7వ అధ్యాయం వరకు, 1 నుంచి 7వ అధ్యాయం వరకు, 1వ అధ్యాయం అంతా కూడా ఆయన పుట్టుక కోసం రాసుకుంటూ వస్తారు, ఆయన వంశావళి కోసం రాసుకుంటూ వస్తారు. 4వ అధ్యాయంలోకి వచ్చేటప్పుడు ఆయన ఉపవాసాలు, ఈ శత్రువు చేత అపవాదాన్ని నాశనపుత్రుడి చేత శోధింపబడుట. యేసు ప్రభు పరలోకం నుంచి అలా దిగి వచ్చేసి మన మధ్యకు వచ్చి లేదండి. ఏమి కాకుండా సునాయాసంగా సురక్షితంగా ఇలా వచ్చేసి నేను యేసు ప్రభుని చెప్పుకోలేదు ఆయన. దేవుని స్తోత్రం. ఆయన ఈ స్థలానికి రావటానికి, నీ దగ్గరకు రావటానికి, ఈ ప్రాంతానికి రావటానికి, నిన్ను ప్రేమించడానికి ఆయన పడ్డ కష్టం ఎంతో తెలుసండి, ఆయన పడ్డ శ్రమ ఎంతో తెలుసండి, ఆయన తీసుకున్న తీర్మానం ఏంటో తెలుసండి, ఆయన పెట్టుకున్న నిబంధన ఏంటో తెలుసండి, తండ్రితో చేసిన వాగ్దానం ఏంటో తెలుసండి, తండ్రితో చేసిన ప్రమాణం ఏంటో తెలుసండి. మనకి ఈరోజు మనం మాట ఇస్తాం, రెప్పపాటున మాట మార్చేస్తాం. యేసుప్రభు మాట మార్చలేదు. మరి యేసుప్రభుని అంగీకరించినట్టు నీవు ఇవన్నీ తెలియకుండా నేను క్రైస్తవుణ్ణి, నేను యేసుప్రభు బిడ్డని, నేను యేసుప్రభు వారసుని, యేసుప్రభు వంశావళిని ఎలా చెప్పుకోగలుగుతాను? దేవుని స్తోత్రం. ఒకే ఒక తీర్మానం ఆయన జీవితంలో. ఎంతో మంది ప్రవక్తలు ఆది కాండం నుంచి మలాకీ గ్రంథం వరకు భూమి మీదకి దేవుడు పంపిస్తే వారు చేసిందంతా చేసినప్పుడు కూడా తండ్రి అయిన దేవునికి తృప్తి లేదు. ఏం లేదట? ఎందుకు లేదు? ఎందుకు లేదు తండ్రి అయిన దేవునికి తృప్తి లేదంటే ఆయనకి తన ప్రజలు, తన బిడ్డలు, తన సంతానం, తన జనులు తప్పిపోయి ఆయనకి విరోధంగా లేచి ఆయన్ని మర్చిపోయారండి. ఆయన్ని మర్చిపోయేటప్పటికీ ప్రవక్తలు పంపిస్తున్నాడు, వెళ్తున్న ప్రవక్తలందరూ చెప్తున్నారు, ఆ క్షణం వింటున్నారు, మరలా వెనక్కి వెళ్ళిపోయి ఏదైతే చేయొద్దు అంటున్నాడో ఆ ప్రతిమని ఆరాధిస్తున్నారు, ఆ విగ్రహాన్ని ఆరాధిస్తున్నారు, ఆ బొమ్మలకే మొక్కుతున్నారు, వాటికే సాగలు పాడుతున్నారు. దేవుడి యొక్క నిబంధన ఒకటి ఉంది నిర్గమకాండంలో, ఆది కాండంలో ఒక నిబంధన ఉంది. ఆదాము మొదలుకొని మలాకి ప్రవక్త వరకు కూడా దేవుడు అనేక మార్లు ప్రత్యక్షమయ్యాడు. నీకు ఉండాలి, నేను దేవుని చూడాలి, ప్రభువుని నేను చూడాలి. మన జీవితంలో ఒక్క దుఃఖం అనేది కనపట్లేదు ఈ రోజు వరకు.
నీ బాధతో నీకు దుఃఖము కాదు కావలసింది, నీకు కలిగిన కష్టానికి కాదు నీకు దుఃఖము, నీకు కలిగిన ఆపదకో, నీకు కలిగిన శ్రమకో, నీకు కలిగిన ఇబ్బందులకో, నీకు కలిగిన అప్పులకో, నీకు లేని వాటి కోసం నువ్వు ఏడవక. నువ్వు ఏడవలసింది, దుఃఖించవలసింది నీ దేవుడు నిన్ను దర్శించలేనందుకే. ఇన్ని సంవత్సరాల మట్టుకు ఈ మందిరంలో ఏడుస్తున్నావే, ఒక్కరోజు నీతో మాట్లాడా? ఒక్కరోజు నిన్ను దర్శించాడా? ఒక్కరోజైనా సరే కళల ద్వారాగా, దర్శనాల ద్వారాగా, ప్రవక్తల ద్వారాగా, ఆత్మ ద్వారాగా, ఉరుము ద్వారాగా, వాక్యము ద్వారాగా సూటిగా నీతో మాట్లాడిన సందర్భం ఉందా? దీనికి కారణం ఏంటో తెలుసా? లేకపోవడం కారణం, దీనికి కారణం ఏంటో తెలుసా? ఈరోజు నీవు నేను ఆయన ఎదుట మోకరించి కన్నీళ్లు విడిచి, అయ్యా నన్ను దర్శించని ఒక్కరోజు నువ్వు అడుగుంటే తప్పకుండా ఆయన దర్శించుండేవాడు. ఆయన అడగడం, ఆయన వెంబడించడమే సరిపోతుంది తప్ప నువ్వు అడిగిన రోజు అది. దినాలు గడిచిపోతున్నాయి, కాలాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీ బలం అంతా ఉనిగిపోతుంది, వృద్ధాప్యం వచ్చేస్తుంది, వయసు అంతా అయిపోతుంది. కానీ మన జీవితంలో నువ్వే దేవుడినైతే దేవుడిని స్వీకరించి అంగీకరించావో ఈ రోజు వరకు ఆయన నువ్వు చూడలేకపోయావు. ఈ రోజు వరకు నువ్వు ఆయన నిన్ను దర్శించలేదంటే కారణం ఏంటంటే, ప్రభా నాతో మాట్లాడి నన్ను దర్శించని నువ్వు అడగలేకపోయావు కనుక నన్ను చూడడం తనకి ఇష్టం లేదేమోలే, నన్ను చూడడం అవసరం లేదేమో అనుకుంటున్నాడు ఆయన. కానీ నిన్ను మాత్రం ప్రేమిస్తున్నాడు, నిన్ను మాత్రం ప్రేమిస్తున్నాడు.
ప్రేమిస్తాను.
కానీ నువ్వు అడగగలిగితే సృష్టిలో నీ అందు మొదట ఆనందించేది ఆయనే. నీ భర్త, నీ తల్లి, నీ తండ్రా, మీ పాస్టర్ గారా, లేదా మీ పాస్టమ్మ గారా, మీ సంగమా, వాళ్ళు కాదు ఆనందించేది.
హల్లెలూయా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దేవుడు తండ్రి నన్ను దర్శించు, నా దేవా నాతో మాట్లాడు, యేసయ్యా ఒక్కసారి నాకు కనబడు. ఆ ఒక్క మాటకి ఆయన ముక్తుడైపోతాడు. ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక్క మాటకి, ఒకే ఒక్క మాట, యేసు ప్రభువారు బాప్తీసం పొంది నీళ్ళ నుంచి ఒడ్డుకు వస్తాడు. హల్లెలూయా. బాప్తీసం పొంది ఏం చేస్తాడట? నీళ్ళ నుంచి ఒడ్డుకు వస్తాడు. ఒడ్డుకు రాగానే పరిశుద్ధాత్మ దేవుడు ఆకాశము తెరవబడి శరీరాకారంలో ఒక పావురము ఆయన మీద వాలి ఉండగా వెంటనే పరలోకం నుంచి ఒక స్వరం వినిపించిందంట. ఏంటో తెలుసా మాట? ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను.
బాబా ఎంత గొప్ప ధన్యత అండి యేసు ప్రభు వారికి. తండ్రి అయిన దేవుడు అంటున్నాడు, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది నీళ్ళ ఒడ్డుకు వస్తే పరిశుద్ధాత్మ పావురం ఆయన మీదకి వచ్చినప్పుడు ఆకాశము చీల్చబడి ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను. ఎప్పుడైనా ప్రశ్న వేసుకోండి మీరు, ఏ ఒక్క రోజన్నా నీ తండ్రి అయిన నీ దేవుడు నీ యందు ఆనందించాడు అన్నాడని మీరు చెప్పగలుగుతారా? నాకు చెప్పక్కర్లే, సంఘాలు మీరు చెప్పక్కర్లే. మీరు మోకరించి మీ వ్యక్తిగత ప్రార్థనలో మీరు అడగండి, ప్రభువా ఎప్పుడైనా నా ప్రార్థన యందు లేదా నా స్తుతిని యందు నేను నీతో సహవాసం కలిగి నేను ఆరాధించేటప్పుడు నా యందు ఒక్కసారి నా ఆనందించావా అని అడగండి. మీకు జవాబు వస్తే, ఒకవేళ రాకపోతే నాతో మాట్లాడయ్యా, నా యందు నువ్వు ఆనందించాలయ్యా.